బండి సంజయ్ ముఖ్యంగా మా కరీంనగర్ పార్లమెంటుకు ఎంపీ, ఎక్కువ శాతం కూడా గోదావరి ప్రవహించే ప్రాంతం. ఆ గోదావరి నీళ్ళతోటే ఎక్కువ పంటలు తీసిన ప్రాంతం మా కరీంనగర్. మిడ్ మానేరు కానీ, ఎల్ఎండి కానివ్వండి, అప్పర్ మానేరు కానివ్వండి, ఈ ప్రాంతం మొత్తం కూడా కాళేశ్వరం జలాలతోటి సస్యశ్యామలమైంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ బండి సంజయ్ ఒక కేంద్ర మంత్రి అయి ఉండి మరి అతనికి కేంద్రం నుంచి సమాచారం సక్క లేకనా, లేకుంటే తనకు అవగాహన సక్క లేకనా, ఒక తప్పుడు ఆరోపణతో ప్రజలకు తప్పుడు సంకేతం పంపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తనకు కావాల్సుకొని చెప్తుండా, లేకుంటే తనకు అవగాహన లేకనే ఇన్ఫర్మేషన్ లేక చెప్తుండా, కానీ ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా తప్పు పట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తన ఊకే మాట్లాడుతూ ఉంటే ప్రజల్లో కూడా తప్పుడు సంకేతం పోయే ప్రయత్నం ఉన్నది. ఇది ఏదో పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఇష్యూ అని అనుకోవద్దు, కానీ రాష్ట్ర భవిష్యత్తు సంబంధించిన ఇష్యూ కాబట్టి, రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినే ఇష్యూ కాబట్టి, ముఖ్యంగా మా కరీంనగర్ జిల్లా ప్రాంతం యొక్క రైతులకు సంబంధించిన ఇష్యూ కాబట్టి, గోదావరి జలాలు పోయేది కాబట్టి, ఇది యొక్క తప్పుడు సమాచారంతో ప్రజలు తప్పుడు సంకేతాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని రెక్టిఫై చేసే బాధ్యత ఒక మాజీ మంత్రిగా, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము చెప్పే బాధ్యత ఉంది మీ ద్వారా ప్రజలకు. మాకు నిన్నటి నుంచి ఒక అనుమానం వస్తుంది, మరి రాష్ట్రంలో పరిపాలించే కాంగ్రెస్ ప్రభుత్వమా లేకుంటే ఎన్డీఏ భాగస్వామ్యమా? ఏదే ఏపీ రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ భాగస్వామ్యం chandrababu నాయుడు ఉన్నాడంటే అక్కడ పోయి ఎస్ మా chandrababu నాయుడు ఎన్డీఏలో భాగస్వామ్యం మేము సపోర్ట్ చేస్తాము అని మోడీ వచ్చి యోగా చేసినట్టు ఈయన చేస్తే చెప్పుకోవచ్చు, పోలవరం డ్యామేజ్ అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుతుంటే ఎవరిని కాపాడుతందుకోసము ఈ బండి సంజయ్ గారు ఇలా మాట్లాడుతూ, దాంతోపాటు ఈ bjp నాయకులందరూ ఎవరిని కాపాడుతున్నారు? ఇంకా కూడా వాళ్ళకి భ్రమ ఉంది, మా ముఖ్యమంత్రి kcr అనుకుంటారు ఏంది, పొద్దున్న లేస్తే ప్రభుత్వాన్ని విమర్శించాలంటే మా kcr విమర్శిస్తున్నారు. ప్రభుత్వం ఈరోజు మారిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం సోయి కూడా లేకుండా పోయింది. ఎగ్జాంపుల్ దయచేసి నిన్న బండి సంజయ్ కొన్ని మాటలు మాట్లాడిండ్రు, దానికి పాయింట్ టు పాయింట్ మీకు క్లారిఫికేషన్ మీ ద్వారా ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. నిన్న ఒకటి సిడబ్ల్యూసి లెటర్ను పబ్లిక్ కరీంనగర్లో ప్రెస్కు రిలీజ్ చేశాడు. అందులో ఏమన్నాడు, తుమ్మిడిహట్టి దగ్గర 165 టీఎంసీల నీటి లభ్యత ఉన్నది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరు? బండి సంజయ్ గారు అని ఒక ఇదే లెటరు దాన్ని సూచించడం జరిగింది, సిడబ్ల్యూసి పంపిన లెటరు. ఇదే లెటర్ను కూడా మళ్ళీ మీ ద్వారానే నేను ప్రజలకు చెప్తున్నా, ఏదైతే నిన్న మన బండి సంజయ్ సిడబ్ల్యూసి లెటర్ బహిర్గతం చేసిండ్రో అందులో ఉన్న అంశాలను క్రోడీకరించిండో అదే అంశాన్ని కూడా ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈయన మధ్య సగమే చదివి ప్రజలకు చెప్పిండు, ప్రెస్కు సగమే చెప్పిండు, మొత్తం కంప్లీట్ కాలే.
నిన్న బండి సంజయ్ చెప్పిన వాటిలో తమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీలు నీటి ఉన్నా కూడా అక్కడ దాన్ని ప్రాజెక్ట్ కట్టకుండా తీసుకుపోయి మేడిగడ్డ కట్టిరు, దానికి కారణం ఏంది అని చెప్పారు. ఇది ప్రజలకు వాస్తవం చెప్పిందంటే ఎస్, తమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీల నీటి నిల్వ ఉంటుంది, కానీ అందులో అప్పటికే 63 టీఎంసీల నీటిను అలాట్ చేశాము పై రాష్ట్రాలకు అని చెప్పి క్లియర్గా ఇందులో రాసిండ్రు. As evidence from the detail water availability studies carried out project authority and this office in last few years, the net water available at the barrage location is about 165 TMC అని ఇక్కడికే చదివిండు, ఇచ్చిండు. కానీ దాని ఫర్దర్ చదవాలి. At 75% dependable which includes preserved surplus from the share of upper states, that is assuming the utilization of the upper side states limited to 75% availability of 63 TMC. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అక్కడ మ్యాక్సిమం 160 టీఎంసీ వస్తుంది, కానీ అందులో పై రాష్ట్రాలకు సంబంధించిన 63 టీఎంసీ కేటాయించేసినాం మేము, కాబట్టి ఇక మీకు ఉండేది 102 టీఎంసీలు మాత్రమే ఉంటుంది అని అన్నారు. దట్టు ఒక కండిషన్ కూడా పెట్టారు, ఏమని? ఆ 102 టీఎంసీలు కూడా ఎప్పుడు మీరు 148 మీటర్లు గిట్ట తగ్గిస్తే, తగ్గిమంటుంది డిమాండ్, 158 మీటర్లు గిట్ట కడితే అక్కడ మీకు ఆ 102 టీఎంసీలు వస్తాయి. కానీ 150 టీఎంసీ మేము ఒప్పుకోము, దాన్ని 148 తగ్గిమని చెప్పి 140 తగ్గితే అక్కడ ఉన్న స్టోరేజ్ 44 వస్తుంది. మరి 44 టీఎంసీలు కావన్నా మేడిగడ్డలో ఉన్న లక్షల టీఎంసీ కావన్నా అని ఆ రోజు kcr గారు మాట్లాడి ఈ 42 టీఎంసీలు మాకెందుకు, ఇవి ఉన్న 102 అవైలబిలిటీ మాకెందుకు, కాబట్టి అక్కడ నీటి నిల్వ లేదు యాజ్ పర్ the CWC. ఈ సిడబ్ల్యూసి ప్రకారం నీటి నిల్వ లేదు కాబట్టి దాన్ని మేడిగడ్డకు మేము మార్చడం జరిగింది. ఇది క్లియర్. ఇది మీరిచ్చిన బండి సంజయ్ గారు మీరిచ్చిన సిడబ్ల్యూసి రిపోర్టునే మళ్ళీ మీకే పంపిస్తున్నాం. ఇందులో క్లియర్గా మెన్షన్ చేసిండ్రు, అండర్లైన్ కూడా చేసిండ్రు. అనేది 10, 11, 11, 12లో 10, 11, 12లో క్లియర్ రాసిండ్రు. ఇందులో 63 టీఎంసీలు పై రాష్ట్రాలకు కేటాయించినాము, మిగతాది 102 టీఎంసీలు ఉంటుంది. అది కూడా 188 మీరు ఎత్తులో కడితేనే ఉంటుంది, కానీ మేము 158కి అనుమతి ఇవ్వము, 148కి అనుమతి ఇస్తాం. కాబట్టి 148 మీటర్ల ఎత్తు ఉంటే అది 44 టీఎంసీలు మాత్రమే ఉంటుంది. లక్షలాది ఎకరాలు వండాలంటే 44 టీఎంసీ సరిపోదు. కాబట్టి ఆ రోజు kcr గారు దూరదృష్టితోటి తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం కావాలని చెప్పి మేడిగడ్డకు పంపడం జరిగింది. సో మీరు ఎక్కడైతే మొదటి పాయింట్ తుమ్మడి హట్టి దగ్గర 160 టీఎంసీ నీటి లభ్యత అనేది, ఇది మళ్ళొక్కసారి మీరు ఎక్కడ రివీల్ చేయకండి, ఇది తప్పుడు సమాచారం as per the CWC condition ప్రకారం. నెంబర్ ఇంకొక ఆరోపణ చేశారు, 38,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టు 1,20,000 కోట్లు అయినాయి అంటుండ్రు బండి సంజయ్ గారు.
నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను, ఈరోజు నీటి వినియోగము 160 టీఎంసీలు ఉన్నది. మేడిగడ్డ కట్టడం వలన 240 టీఎంసీల నీళ్లు పెరగడం వలన నేనే సివిల్ సప్లై మంత్రిగా భూమికి భారమైన పంటను కూడా పంజాబ్ కన్నా ఎక్కువ పంట పండించి పంజాబ్ కన్నా ఎక్కువ ఈరోజు దేశానికి మనం బియ్యం పంపిన చరిత్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రం. ఇన్ని రాష్ట్రాలలో ఏ రాష్ట్రం కూడా పండించే విధంగా భూమికి బరువైనంత పంట పండింది కేవలం తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకోసం అంటే ఈరోజు మేడిగడ్డ కాడ మనం బ్యారేజ్ కట్టడం వలన, తద్వారా మిడ్మానేరు, ఎల్ఎండి ఇవన్నీ నింపడం వలన భూమికి బరువైనంత పంట పండింది కాబట్టి ఈరోజు భారతదేశానికి అన్నపూర్ణగా ఉన్నది. మరి ఈరోజు దాన్ని 1,20,000కు పెంచినవు అని చెప్తున్నాం. ఆయకట్టు 16 లక్షల నుంచి 37 లక్షలకు పెరిగింది. పంపింగ్ సామర్థ్యము 1 TMC నుంచి 3 TMCకి పెరిగింది. ఈరోజు ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ఎంతో ల్యాండ్ అక్విజిషన్ అవుతుంది. ఇవన్నీ కలుపుకున్నా కూడా దేనికోసము అతను ఉన్న సబ్స్టేషన్లు, 3 బ్యారేజీలు ఇవన్నీ కలిపితే కూడా 1,00,000 కోట్లు దాటలేదు. 1,20,000 కోట్ల ఈరోజు స్కామ్ అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట్లాడుతుందో దాన్నే మళ్ళీ బండి సంజయ్ క్రోడీకరించే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది కూడా వ్యాటు, ట్యాక్సులు అన్నీ మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కదా, అవన్నీ కలుపుకున్నా కూడా ఈరోజు భారతదేశంలో ఏ పెద్ద ప్రాజెక్ట్ కన్నా ఎక్కువ కాలేదు. కాబట్టి ఇది కూడా మీరు ఇంకొకసారి మీరు ఎక్కువ అయిందని ఊకనకండి. ఇది బయట కన్నా 38,000 కోట్లతో స్టార్ట్ అయ్యేది 1,20,000 కోట్లు అనేది తప్పుడు సమాచారం. మరొక్కసారి రెక్టిఫై చేసుకొని ఫ్యూచర్లో ఎక్కడ మాట్లాడకండి. దానికి సంబంధించిన అనెక్జర్ మీరు ఏదైతే మీరు మాట్లాడినరో జనరల్గా ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా దాన్ని ఒక 2-3 సంవత్సరాల వరకు అది ఒక ఎస్కలేషన్ అవుతూ ఉంటుంది. ఇది కొత్త కాలే, ఇది కొత్తగా అంటలేను. మీరు నాగార్జున సాగర్ తీసుకోండి, 9.7 రెట్లు పెరిగింది. మొన్న మొన్న దేవాదులు చూడండి, 2.91. ఎస్కలేషన్ అనేది ఇయర్ ఇయర్కు మారుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని పెద్ద భూతద్దంలో పెట్టుకొని చూసుకొని లేదు స్కామ్ అని రేవంత్ రెడ్డి మాట్లాడితే దాన్ని మీరు మాట్లాడనేది, మీరు ఒక కేంద్ర మంత్రిగా ఉన్నారు. మీరు ఇప్పుడు ఒక నిమిషంలో ఫోన్ చేస్తే మీకు రిపోర్ట్స్ మొత్తం వస్తాయి, పార్లమెంటు ప్రొసీజర్స్ వస్తాయి, పార్లమెంట్లో జరిగిన చర్చ మొత్తం కూడా వస్తాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకొని మాట్లాడితే ఈరోజు చాలా బాగుండేది. కానీ మీరు ఒక కార్యకర్తగా మాట్లాడినరు, సెంట్రల్ మినిస్టర్గా మాట్లాడలేదు కాబట్టి అది చాలా బాధాకరంగా ఉన్నది. విత్ ఎవిడెన్స్ నేను మీకు ఇస్తున్నా, ఈ ఎవిడెన్స్ కూడా మీకు పంపిస్తా, దీన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నేను మన మూడో పాయింట్, తన మాట్లాడింది కాళేశ్వరం అవినీతి ప్రాజెక్ట్ KCRకు ఏటీఎంగా మారిపోయింది అంటుంది. ఇది ఎవరు మాట్లాడింది? ఇది కేవలము మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది మీరు మాట్లాడుతున్నారు. కాళేశ్వరం డిపిఆర్ 80,190 కోట్లు, ఈరోజు brs పార్టీ ఆ రోజు ప్రభుత్వం ఉన్నప్పుడు ఖర్చు చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం 94,000 కోట్ల రూపాయలు. ఈయనకి ఎక్కడ ఏటీఎం ఉన్నది ఈరోజు, ఎక్కడ ఇక్కడ జరిగింది? వాస్తవం ఇదే అయితే 1,00,000 కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో 1,20,000 కోట్ల అవినీతి జరిగిండ్రు. నేను ఒకటే అడుగుతున్నా, 22/7/2021 అప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఇదే మన ముఖ్యమంత్రి గారు పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేసిండు. ఏమని వేసిండు? ఇదే సార్ ఏటీఎంగా మారిపోయింది, లక్షల కోట్ల కుంభకోణమైంది, దీని గురించి మీరు సెంట్రల్ విజిలెన్స్ పెట్టుకొని మీరు దాన్ని ఎంక్వైరీ చేసి ఒక క్వశ్చన్ ఆన్సర్ ఏమని చెప్తే, డైరెక్ట్ ఆ రోజు క్వశ్చన్ వేస్తే ఆ రోజు కూడా 22/7/21 శ్రీ అనుమల రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్లో క్వశ్చన్ వేసిండ్రు. ఈ యొక్క అవినీతి జరిగిందా? మేడిగడ్డ బ్యారేజ్లో కాళేశ్వరంలో అవినీతి జరిగిందా? మీ సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్స్ ఉంటాయి కదా అంటే క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా ఇంత కూడా అవినీతి జరగలేదని చెప్పి the minister of state for the Jal Shakti and tribal affairs వాళ్ళు శ్రీ విశ్వేశ్వర తుడు గారు ఎక్కడ అవినీతి జరగలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రశ్నకు సమాధానం. మరి ప్రధానమంత్రి మోడీ గారే కదా, ఆ పార్లమెంట్ నడిపేది కూడా మోదీ ప్రభుత్వం వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం కదా, అందరం మేము మ్యాన్పేట్ చేసినామా? మరి ఈరోజు పార్లమెంట్లో అడిగిన ఆన్సర్ కూడా మీరు మళ్ళా అవినీతి జరిగిందంటే మరి దీనికి ఇది అవగాహన ఉన్నట్ట మీకు లేనట్ట? కాబట్టి as informed by the state government, no instance of corruption have come to its notice regarding this projects. అంటే ఏంది, ఈ ప్రాజెక్ట్లో ఎక్కడ అవినీతి అనేది మాకు అనరాలేదు, కాబట్టి అలాంటి ఆరోపణ లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రశ్నకు సమాధానంగా బండి సంజయ్ గారు ఇది 22/7/2021 నాడు రేవంత్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు, బహుశా మీరు కూడా అందులో ఉన్నట్టు ఎంపీగా మీరు ఉన్నారు, మీరు ఇన్నుంటారు, మరి ఉన్నా కూడా మీరు ఇంకా అవినీతి జరుగుతుందంటే ఇది మేము నిదర్శనంగా భావిస్తున్నాము. ఇంకోటి, ఇవన్నీ కల్పితాలు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట్లాడుతుందో దాన్నే మీరు రిపీటెడ్గా మాట్లాడుతుండ్రు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు కాళేశ్వరం జాతీయ హోదా ఇస్తే bjp పరువు పోయేది. ఎస్, కరెక్టే. మరి మీరు పోలవరంకి ఇప్పించారు కదా, మీ ఒకటి పోలవరంకు జాతీయ హోదా ఇచ్చారా? తెలంగాణ రాష్ట్రంలో మీరు మంత్రులు ఉన్నారు, ఇంతమంది ఎంపీలు ఉన్నారు, ఒక్క ప్రాజెక్ట్ కూడా మీరు జాతీయ హోదా తీసుకురాలి. మీరు పోలవరంకు తెలంగాణకు నుంచి గోదావరి పోలవరంకు మీరు జాతీయ హోదా ఇప్పించారు. ఏమైంది జాతీయ? స్టార్టింగ్లోనే డయాఫ్రాలం మొత్తం కొట్టుకపోయింది. మీరు ఏదైతే జాతీయ హోదా ఇచ్చిండ్రో దానికి పోలవరం డ్యామ్కు ఒక డయాఫ్రామ్ కొట్టుకుపోయింది. మరి ఇప్పుడు ఇజ్జత్ పోయిందా లేదా? మీరు అన్నారా కాళేశ్వరం జాతీయ ఇస్తే bjp పరువు పోయేదని, మరి ఇప్పుడు ఎవరు పరువు పోయింది? మీరు జాతీయ హోదా ఇప్పించారు కదా. కాబట్టి పోలవరంకి మీరు జాతీయ హోదా ఇప్పించారు, ఎన్డీఏ భాగస్వామ్యం అక్కడ కట్టింది కాబట్టి పోయింది. కాబట్టి ఇప్పుడు ఎవరి ఇజ్జత్ పోయిందో ఒక్కసారి మీరు చూసుకోండి. ఈరోజు తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణ నిధులు తేలి మీరు ఇప్పించింది అటు. ఈరోజు ఇంకోటి, ఎన్డీఎస్ఏ కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరా అని చెప్పిండ్రు. బండి సంజయ్ గారు సూటిగా ప్రశ్న అడుగుతున్నా, నిజంగా NDSA national dam security authority వారు ఏ రోజన్నా కూడా ఇలాంటి ఆరోపణ చేసిండ్రా? ఒక ఆరోపణ చేస్తే మళ్ళీ నేను మళ్ళీ ప్రెస్ మీట్ కూడా రాను. నేను క్లియర్గా ఎన్డీఎస్ఏ ఎక్కడ కూడా అలాంటి ఆరోపణ చేయలేదు. కాళేశ్వరము పనికొచ్చేదే, కానీ చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూ సాల్వ్ చేసుకోమని చెప్పింది తప్ప కానీ ఏ రోజు కూడా మనకు కాళేశ్వరం పనికిరాని చెప్పలేదు. ఇది మీరు తప్పుడు ఆరోపణలు ప్రజలకు తీసుకెళ్ళరు, ఇది కరెక్ట్ కాదు, దీన్ని ప్రూవ్ చేయాలని కూడా నేను మళ్ళొక్కసారి చెప్తున్నాను. మేడిగడ్డ బ్యారేజ్ 7వ బ్లాక్లో మరమ్మతు చేపట్టండి, కానీ it's very good project అని చెప్పేసి ఎన్డీఎస్సీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి మీరు గింత అంటున్నారు కదా, మేడిగడ్డలో ఒక్క పిల్లర్ గుంగిపోతేనే బొచ్చలంతా గుద్దుకుంటా ఏదో అవినీతి జరిగిందంటున్నారు మీరు. మరి మీ కళ్ళ ముందు జరుగుతుంది, మీ కళ్ళ ముందు జరుగుతుంది. మొన్న మొన్న ఈ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఎల్బిసి కుప్ప కూలిపోయింది. ఇదే సెంటర్లో మీరున్నారు, ఇద్దరు మంత్రులు సెంటర్ నుంచి మీరే ఉన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రాజెక్టు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్ఎల్బిసి కూలిపోతే 8 మంది చచ్చిపోతే ఒక్కడు రాడు, ఎన్డీఎస్ఏ రాదు, ఒక విజిలెన్స్ ఎంక్వైరీ ఉండదు, మీరిద్దరు మాట్లాడరు, ఎంక్వైరీ అయ్యారు. అంటే అది అది ఆ స్కామ్ ఆ కూలిపోతే దాని మీద ఎంక్వైరీ లేదు, ఏం లేదు, బొచ్చలు గుద్దుకుని లేదు, ఎన్డీఎస్ఏ రాదు, విజిలెన్స్ రాదు, ఘోష్ కమిటీ లేదు, ఏ కమిటీ లేదు. అంటే మీరిద్దరు కలిసే పని చేస్తున్నట్టేగా ఇక్కడ. ఇంకోటి, ఖమ్మం జిల్లాలో పెద్దవాకు మొత్తానికి కొట్టుకపోయింది, మొన్న మొన్న కొట్టుకపోయింది, ఒక్క స్టేట్మెంట్ రాదు మీది, దాని ఎంక్వైరీ రాదు, మీరు విజిట్ పోరు, విజిట్ పోసే పరిస్థితి లేదు. సుంకిశాల మొత్తం కుప్ప కూలిపోయింది, సుంకిశాల, దాని మీద ఒక్క వాడు రాదు మీది, ఒక్కవాడు. ఇటు ఇటు అరవిందు అదే మాట్లాడతాడు, బండి సంజయ్ అదే మాట్లాడతాడు, ఎక్కడ చూసినా ఇదే మాట్లాడుతుంటారు. మరి ఇవి మాట్లాడతలేరు, ఇది మీరు కనబడతలేదు మీకు. ఇది బండి సంజయ్ గారు, మీరు ఒక తెలంగాణకే మంత్రి కాదు, ఆంధ్ర కూడా మంత్రి మీరు. మరి ఇవి మీద మీరు మాట్లాడాలి కదా. నెంబర్ 2, పాలమూరు పథకం వట్టంలో పంప్ హౌస్ మొత్తం కూలిపోయింది, మరి మొన్న మొన్న కళ్ళ ముందు కనబడ్డది, దాని మీద మాట్లాడరు. ఇవన్నీ కళ్ళ ముందు కనబడేటియే కదా. దీనికి ఎన్డీఎస్ఏ ఇప్పుడు రాదు, వాళ్ళు ఫ్లైట్ టికెట్ దొరకదో లేకుంటే తెలంగాణ దారి తెలియదు వీళ్ళందరికీ ఎక్కడుందో. కాబట్టి bjp ఉన్న కాంగ్రెసు ఈ తెలంగాణలో బలంగా నాటకపోయింది మైత్రబంధం. ఇంకోటి, పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ కట్టినాడు. ఇది ఎంత మూర్ఖత్వపు ఆలోచన అంటే, పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్టు కట్టారు. Is it possible in Telangana? 10 సంవత్సరాలు మీరేగా కేంద్రంలో ఉన్నారు, కళ్ళకు కడకుండా ఇంత పెద్ద బ్యారేజ్ కడతారా? మాకు పర్మిషన్ ఇచ్చింది ఎవరండి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. పర్మిషన్ లేకుండా కడతామా? Kaleshwaram project status of clearance క్లియర్గా, హైడ్రాలజీ క్లియరెన్స్, అన్ని క్లియరెన్స్ పర్మిషన్ ఇచ్చింది. గో మీకు పంపిస్తా బండి సంజయ్ గారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇదే హరీష్ రావు గారు kcr ఆదేశంతో మహారాష్ట్రలో 10 రోజులు కూర్చొని మహారాష్ట్ర ప్రభుత్వం నొప్పించడంగా ఈరోజు మనకు పర్మిషన్ తీసుకొచ్చి మేడిగడ్డ కట్టిండ్రు.
కేంద్రం నుంచి మనకు పర్మిషన్లు వచ్చినాయి, వస్తేనే మేడిగడ్డ కట్టినాం. ఇది ఒక చిన్న కలవట్ట కట్టేందుకు పర్మిషన్ లేకుండా, పర్మిషన్ లేదని ఎట్లా మాట్లాడతారు మీరు? పర్మిషన్ లేకుండా ఇష్టంగా ప్రాజెక్టు కట్టారంటే మరి ఈ పర్మిషన్ కాపీ ఏంది? కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన లేకుండా మీరు ఒక మంత్రిగా డాక్యుమెంట్ ఎవిడెన్స్ని పక్కకు పెట్టి మీరు మాట్లాడు కరెక్ట్గా, ఇవన్నీ మీరు రెక్టిఫై చేసుకోవాలి. మీ పోరాటం అంతా మామే కాదు, మీ పోరాటం అంతా ఇప్పుడు ఏదైతే మీకు డ్యామేజ్ అయినా అవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తే మేము చాలా సంతోషపడే వాళ్ళము. ఇక తర్వాత చివరిగా కాళేశ్వరంలో నీళ్లు రాలేదు, పంట దిగుబడి పెరగలేదు. నేనే మంత్రి, మీరు ఎంపీ. మండు టెండల్లో కూడా మత్తళ్ళు దునికినాయి. ఎల్ఎండి కానీ, మిడ్ మానేరు కానీ, అప్పర్ మానేరు కానీ భూమికి బరువంత పంట వంటి కలవట్లో కొట్టుకునే పరిస్థితి వచ్చింది. మరి ఇన్ని 40-50 సంవత్సరాలు నీళ్లు రాలే కదా, మరి ఎక్కడి నుంచి వచ్చిన నీళ్లు? వర్షాలు పడ్డాయా? ఇది కేవలము మేడిగడ్డ నుంచి, అన్నారం నుంచి, సుందిల్ల నుంచి, మేడారం నుంచి, డైరెక్ట్ రామడుగు నుంచి మిడ్ మానేరు దాకా నీళ్ళు వస్తే ఆ యొక్క ఎన్రూట్ మొత్తం కూడా ప్రజలు కాలువలు నింపించుకొని, చెరువులు నింపించుకొని సంతోషపడ్డారు. మేమందరం సజీవ సాక్ష్యాలు కదా, మేమందరం చూసినాం. మరి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? కాబట్టి ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసుడు. నేను ఒక్కటి చెప్తున్నా క్లియర్గా, ఇప్పటికీ బండి సంజయ్ ఒకటి క్లియర్ డిమాండ్ చేయండి. గోదావరి నీళ్లు ఎక్కడ ఆగకుండా ఆంధ్రాకు పోయేటి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం వలన కాళేశ్వరం నీళ్లు మొత్తం డైవర్ట్ అయ్యి తెలంగాణ మొత్తం సస్యశ్యామలమైంది, గ్రౌండ్ పెరిగింది. ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ను రిపేర్ చేయకపోవడం వలన గత 50 సంవత్సరాలు ఎలా అయితే నీళ్లు పోయినాయో సేమ్ అదే నీళ్లు ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాకు పోతున్నాయి. అంటే మీ ఆలోచన ఏంది? మేడిగడ్డ రిపేర్ చేయొద్దు, ఆంధ్రాకు సజావుగా నీళ్ళు పోవాలన్నట్టే కదా, అదే అంతే కదా. ఒక చిన్న రిపేర్ చేస్తే మళ్ళీ మేడిగడ్డ కాడ నీళ్ళు ఆగి లిఫ్ట్ చేసేవాళ్ళం కదా. అంటే ఆంధ్రాకు నీళ్ళు ఓనిస్తున్నారా మీరు అందరు కలిసి? అక్కడ chandrababu నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చింది కాబట్టి మీరందరూ నీళ్ళు పోతారా? ఇది తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు మీరు. ఇప్పటికైనా వెను వెంటనే నిజంగానే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారిని చొరవ తీసుకొని మీది కాదు మాట్లాడేది, మేడిగడ్డ రిపేర్ చేసి నీళ్లు ఆపండి, నీళ్లు అరెస్ట్ చేయండి, చేసి లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజలకు ఇవ్వమని చెప్పి ఈ డిమాండ్ చేస్తే తెలంగాణ ప్రజలు సంతోషపడేవారు. ఇప్పటికే క్రాప్ తగ్గుతూ వచ్చింది, గ్రౌండ్ వాటర్ టేబుల్ తగ్గుతూ వచ్చేసింది. మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా kcr చేసిన దాని మీద భూతద్దం పెట్టుడు కాదు. ఈరోజు నీళ్లు మొత్తం గోదావరి నుంచి నీళ్లు మేడిగడ్డ అక్కడ ఆగకుండా చక్కగా ఆంధ్ర ప్రాంతం పోతున్నాయి. అక్కడ ఆ నీళ్లు వాడుకుంటారు కాబట్టి మన నీళ్లు మేము వాడుకుంటే kcr గారు 40-50 సంవత్సరాలు ఈ నీటి దోపిడి ఉందని చెప్పే మేడిగడ్డ అక్కడ బ్యారేజ్ కట్టి నీళ్లు లిఫ్ట్ చేసిండ్రు. నేను కూడా 2009లో ఎమ్మెల్యే ఉన్నా. ఆ రోజు కూడా చేవెళ్ళ ప్రాజెక్టు, ఏమైంది? ఒక్క రోజన్న ఒక అసలు డిపిఆర్ అన్న తయారైందా తమిళ కాడ? అదే 50 సంవత్సరాలు ఇనుకుంటూ ఇనుకుంటూ వచ్చినా మళ్ళీ ఇంటుండే. కానీ kcr 3 సంవత్సరాల ప్రాజెక్టు కట్టి తెలంగాణ సస్య శ్యామలం చేసిండ్రు. మీ ఏడుపంతా ఆయన మీదే కాదు, ఈరోజు నీళ్లు పోతున్నాయి కిందికి, ఆ నీళ్లను ఆపి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి. కానీ భూతద్దం పెట్టుకొని తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ చేయకుండా ఇది డాక్యుమెంట్ ఎవిడెన్స్, ఈ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కూడా చూసుకొని ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ప్రజలకు మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడవలసింది మీరు revanth reddy ప్రభుత్వం మీద మాట్లాడి ఏదైతే కుప్పగూలిపోయినాయో ఇవన్నీ మేము చెప్పినాయో వీటి మీద ఎంక్వైరీ, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ తెప్పించుకోర్రి, ఖమ్మంలో కానివ్వండి ఇవన్నీ ఖమ్మం రిపోర్ట్ తెప్పించుకోర్రి, దాని మీద ఎంక్వైరీ అండి. దాంతోపాటు ఈరోజు మేడిగడ్డ కాడ నీళ్ళు అరెస్ట్ చేసి తెలంగాణ ప్రజలు నీళ్ళు ఇవ్వండి, లేకుంటే ఆ గోదావరి నుంచి కిందికి వెళ్ళి సముద్ర పాలవుతున్నాయి కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ ఒక కేంద్ర మంత్రిగా అని చెప్పేసి మీకు ఇది చెప్పడం జరుగుతుంది.
చాలా వివరంగా చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేటువంటి ఒక రీతిలో మా గౌరవనీయ మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు మాట్లాడినారు. అదేవిధంగా మా వినోదన్న అయితే ఓ పెద్ద ఛాలెంజ్ ముందు పెట్టిండు. మరి వాళ్ళు నిద్రపోతారో నిద్రపోరో తెలియదు. ఇది ఎక్కడ కొత్త పంచాయతీ పెట్టిండు, నేనేదో విమర్శిస్తాను ప్రాజెక్ట్ కట్టమంటాడా అని చెప్పని, కొత్త ప్రాజెక్ట్ కట్టమంటాడా అని చెప్పని ఛాలెంజ్ పెట్టిండు వినోదన్న. మరి బండి సంజయ్, revanth reddy ఏం చేస్తారో చూద్దాం. దాంతోపాటు ఓ 2-3 విషయాలు నేను మీడియా ద్వారా ప్రజలందరికీ పంచుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. నిన్న భారతీయ జనతా పార్టీకి అధ్యక్ష పదవి కోసం పోటీలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు, పార్లమెంట్ సభ్యులు, వికసిత సంకల్ప సభ, వికసిత భారత్ సంకల్ప సభ, సంథింగ్ లైక్ that, భారత వికసిత సంకల్ప సభ, ఒక పెద్ద సభను ఆయన ఆర్గనైజ్ చేసుకున్నారు. ఆర్గనైజ్ చేసుకొని దాంట్లో మాజీ గవర్నర్ గారు విద్యాసాగర్ రావు గారు ఉన్నారు, డాక్టర్ లక్ష్మణ్ ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు, హూస్ who of bjp, బీజేపీలో ఉన్నటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా ఆ మీటింగ్లో ఉన్నది. ఇది నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒకడే ఒకడు లేడు అందులో, బండి సంజయ్ లేడు. మొత్తం bjp అగ్రనాయకత్వం అంతా మీటింగ్లో ఉంటుంది, ఒక్కడు మాత్రమే ఆ మీటింగ్లో లేదు, అది బండి సంజయ్ గారు. రెండోది ఇంకొక సంఘటన మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తారు. ఈ మధ్య కాలంలో కాళేశ్వరానికి సంబంధించి కమిషన్ వాళ్ళు పిలుపునిచ్చినప్పుడు, వారు నోటీస్ ఇచ్చినప్పుడు ఈటల రాజేందర్ గారు చాలా స్పష్టంగా ఆ కమిషన్ ముందు కావచ్చు, బయటకు వచ్చి టీవీ ముందు కావచ్చు, లేకపోతే వివిధ ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా 2-3 విషయాలు చెప్పారు. ఇది క్యాబినెట్ అప్రూవల్తో కట్టిన ప్రాజెక్టు. కాళేశ్వరం ఉత్తర తెలంగాణకే కాదు తెలంగాణకే వరదాయనిగా మిగిలిపోయింది. కాళేశ్వరం వల్ల ధాన్య ఉత్పత్తి పెరిగిపోయింది, రైతుల జీవితాలు బాగుపడ్డాయి అని చెప్పని bjp అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నటువంటి ఈటల రాజేందర్ గారు చెప్పినటువంటి ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకొని నేను మాట్లాడేటువంటి అంశాలను దయచేసి శ్రద్ధగా వినాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇది ఇట్లా ఉంటే బండి సంజయ్, revanth reddy రామచిలుకగా బండి సంజయ్ మారినట్టుగా కనబడతా ఉంది. revanth reddy మీట నొక్కుతాడు, తోలుబొమ్మ లెక్క బండి సంజయ్ ఎగిరి పడుతున్నట్టుగా మాత్రమే నిన్న మాట్లాడింది తప్ప ఇంకొకటి లేదని నేను భావిస్తా ఉన్నాను. ఒకటి, ఈటల రాజేందర్ గారి మీటింగు మొత్తం bjp అగ్రనాయకత్వం అంటే మీ టీవీలు పేపర్లు అన్నీ ఫ్రంట్ పేజీల news పెడితే సగం కాలమ్స్ రాసి పడేస్తాయి. పక్కన నా వార్త కూడా రావాలా అని చెప్పని ఆ స్పేస్ మేనేజ్మెంట్ కోసం చిల్లర డ్రామాలు ఆడినరా. మొత్తానికి ఒక ప్రత్యేకమైన ప్రెస్ మీట్ పెట్టినరు. అది ఆ మీటింగ్ను నలిఫై చేసేటట్టు ఒక ప్రయత్నం. రెండవది, సిబిఐ ఎంక్వైరీ జరగాల, సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పని నిన్న చిలక పలుకులు పలికిండు బండి సంజయ్ గారు. ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ జరిగినట్టయితే we are ready, party is ready. KCR గారు, హరీష్ రావు గారు, లేకపోతే పార్టీ అంతా ఏ ఎంక్వైరీలైనా పెట్టుకొని ప్రజల ముందు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక వరదాయిని లెక్క నిలబడ్డది కాబట్టి ఏ ఎంక్వైరీ పెట్టుకున్నా ఎన్ని హెరాస్మెంట్లు చేసినా రైతుల కోసం మేము కొట్లాడతామని చెప్పని పార్టీ రెడీగా ఉన్నది. మరి ఈ దీంట్లో ఆల్రెడీ నోటీసులు ఎదుర్కొన్నటువంటి ఈటల రాజేందర్ కూడా సిబిఐ ఎంక్వైరీ వస్తాయి కదా. ఈటల రాజేందర్కు సిబిఐ ఎంక్వైరీ ఎదుర్కొన్న తర్వాత ఓ సిబిఐ విచారణ ఎదుర్కొంటున్న పార్టీ అధ్యక్ష పదవి ఎట్లా చేస్తారు, తప్పిస్తారు కదా అని చెప్పని అదొక రెండో కుట్రకోణం. ఒకటి, మీటింగ్ స్పేస్ రావద్దు, మీడియాలో కవరేజ్ రావద్దు, తనది కూడా సమానమైన కవరేజ్ రావాలా. ఒకవేళ ఈటల రాజేందర్ తనన్నట్టుగానే సిబిఐ ఎంక్వైరీ జరిగినట్టయితే, ఈటల రాజేందర్ కూడా సిబిఐ కేసులో ఇంప్లికేట్ అయినట్టయితే ఈటల రాజేందర్ bjp అధ్యక్ష పదవికి అనర్హుడు అవుతాడు. నా కుర్చీకి నేను మళ్ళీ ఆ కుర్చీ మీద కూర్చోవడానికి నాకు పోటీ ఉండదు, ఈటల రాజేందర్ని ఇట్లనే తప్పించడం రెండో కుట్ర. మూడో కుట్ర ఏంటి అంటే, ఊరంతా ఒక దారి అంటే ఉలిపికట్ట ఒక దారి. తెలంగాణ అంతా అట్టుడికిపోతా ఉంది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఆగమాగం అయిపోతా ఉన్నారు. ఇవాళ ఈ బనకచర్ల అని చెప్పని ఒక అడ్డమైన ప్రాజెక్టు chandrababu నాయుడు కడతా ఉన్నాడు. మా గోదావరి నీళ్లు ఎత్తుకపోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మా బతుకులు ఎట్లా అని చెప్పని రైతులు ఆగమాగం అవుతుంటే వాళ్లకు సంబంధించిన సమస్యలు మాట్లాడతలేడు రేవంత్ రెడ్డి. chandrababu నాయుడుకు మద్దతుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డికి మద్దతుగా అన్నట్టుగా నిన్న బనకచర్ల గురించి ప్రశ్నలు వేసింది మీడియా వాళ్ళు. ఇక బనకచర్ల సంగతి ఏంటంటే నేను అది మాట్లాడా, నేను అది మాట్లాడా, నేను అది మాట్లాడా అని చెప్పని పక్కకు పడేసి నేను కాళేశ్వరము సిబిఐ అని చెప్పని మాట్లాడు. ఏమర్థమవుతామని చెప్పండి? బనకచర్ల మీద చర్చ రావద్దు, సిబిఐ కేసు ఈటల రాజేందర్ మీద రావాలా, bjp అధ్యక్ష పదవి రావద్దు, ఆ మీటింగ్ కొలాప్స్ అయినట్టుగా కనబడాలన్నట్టు ఒక చిల్లర మనస్తత్వం. ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఒక జాతీయ పార్టీకి అధ్యక్ష పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి చేసిన ఒక చిల్లర ప్రయత్నానికి రేవంత్ రెడ్డి రిమోట్ ఎత్తితే ఎగిరిపడేటువంటి ఒక తోలుబొమ్మ లెక్క, రేవంత్ రెడ్డి రామచిలుక లెక్క బండి సంజయ్ గారు నిన్న వ్యవహరించిన ఒక తీరు నాకు అనిపించింది. నిన్న ప్రెస్ మీట్ చూస్తూ ఉంటే తల్లిపాలు తాగి రొమ్ముగుద్దుడు అంటే గిట్లనే ఉంటుందేమో. గోదావరి నీళ్ళు తాగి పెరిగిండు ఆయన, కరీంనగరేనే కదా. గోదావరి నీళ్లు తాగి పెరిగినోడు గోదావరి నీళ్లు chandrababu నాయుడు ఎత్తుకపోతున్నాడంటే ఆగ మేఘాల మీద పార్లమెంట్ సభ్యుడై ఉండి అక్కడ ప్రజాప్రతినిధి ఉండి ఓ ప్రెస్ మీట్ పెట్టి ఏం రేవంత్ నిద్రపోతున్నావా, ముఖ్యమంత్రివా నువ్వు, కంత్రివా, నిద్రపోతున్నావా, ఆ chandrababu నాయుడుకు నీకు ఇద్దరు దోస్తానుంటే చూసుకోరు కానీ మా నీళ్ళంతో ఎత్తుకపోకుండా నువ్వు ఇమీడియట్గా బనకచర్ల మీ గురించి మాట్లాడతావా, కాళేశ్వరం గురించి మాట్లాడతావా? ఇది తల్లి పాలు దాగి రొమ్ము గుద్దేటువంటిది. అది గోదావరి తల్లి ఏడుస్తే ప్రతి సంవత్సరం వీళ్ళు ఆరతి పీరతని ఇస్తారు అక్కడ. మరి ఎందుకు ఇస్తారో ఆరతులు? ఆ గోదావరి తల్లి ఏడుస్తా ఉంది. అలా ఇటువంటి చెత్తగాళ్ళందరినీ కూడా మేము ఇలా ఎంపీలుగా శాసనసభ్యులుగా bjp నుంచి ఎన్నుకుంటే ఇలా గోదావరిని ఎవరో దొంగతనం చేస్తూ ఉంటే కనీసం దాని గురించి కూడా రక్షకు రావట్లేరు అని చెప్పని ఇవాళ గోదావరి తల్లి ఏడుస్తున్నట్టు ఒక పరిస్థితి, అక్కడ ప్రజలు ఏడుస్తున్నట్టు ఒక పరిస్థితి. ఇది నయవంచన, దగా, మోసం. మూడో విషయం ఏంటంటే మేడిగడ్డ ఇవాళ మార్బీ బ్రిడ్జ్ అహ్మదాబాద్లో కూలిపోయింది. It's already restored. Morbi bridge కూలిపోయింది, ఆల్రెడీ రెస్టోర్డ్. అయోధ్యలో రామ మందిరానికి లీక్లు వచ్చినాయి, దాన్ని కూడా నీళ్లు మొత్తం కారిపోయింది. మనం చూసినాం ఓపెనింగ్ అయిన తర్వాత. ఆడేం సిబిఐ విచారణ లేదు, లేకపోతే అటు పడవ పెట్టలేదు. మొత్తం లక్షల ఎకరాలకు నీళ్లు అందించేసి తెలంగాణకు వరదాయినిగా మారిన ఒక ప్రాజెక్టు ఒక 2 పియర్స్లో రిపేర్కి వస్తే, క్రాక్స్ వస్తే, ఒక కరీంనగర్ మంత్రిగా ఉండి కరీంనగర్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ఉండి ఇమీడియట్గా ప్రాజెక్టును రిపేర్ చేయించి రైతులకు అందుబాటులో చేయాల్సిన కనీస సోయి లేకుండా చిల్లర మల్లరగా kcr గారి పైన, brs పార్టీ పైన మాట్లాడే ప్రయత్నం చేసినాడు. ఎంత సిగ్గు అనిపించింది మాట్లాడుతుంటే. నాకు అనిపించింది ఎట్లా లీడర్లు అవుతారు వీళ్ళంతా, ఎట్లా లీడర్లు అవుతారు వీళ్ళు. పోలవరం కొట్టుకపోయింది, మనందరికి ఎరికే కదా. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత పోలవరం కొట్టుకపోయింది. అది కూడా అడ్డమైన కన్స్ట్రక్షన్, మరి డిజైన్ లోపమో మొత్తానికి కొట్టుకపోయింది. కొట్టుకపోయిన తర్వాత ఎవరు కూడా సిబిఐ విచారణ జరపాలని చెప్పని అడగల. ఏ ఎన్డీఎస్ఏ కూడా అక్కడికి వచ్చి పోలవరం డ్యామ్ ఎందుకు కొట్టుకపోయింది, డిజైన్ లోపమైంది, కాంట్రాక్టర్ లోపమైంది, ఎవడెవడు ఏం కమిషన్లు దొబ్బిండు అని చెప్పని ఎవడు కూడా విచారణ చేయలే. ఎందుకంటే దొందు దొందే అక్కడ ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ఎవడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అయినప్పటికీ కూడా పోలవరంకి జాతీయ హోదా వస్తుంది, ఇప్పించింది bjp, ఇచ్చింది bjp. కాళేశ్వరంకు జాతీయ హోదా ఇయ్యమని అడిగితేనట తప్పైంది అని చెప్పని ఎకసెక్కాలు ఆడుతా ఉన్నాడు నిన్న బండి సంజయ్ గారు. న్యాయమా బండి సంజయ్ గారు? న్యాయమా మీరు? పోలవరం కొట్టుకుపోయిన దానికి జాతీయ వ్యవస్థ తప్పులేదు, కానీ కాళేశ్వరం మొత్తం తెలంగాణ రైతాంగం భవిష్యత్తు మార్చినటువంటి ఒక 2 పిల్లర్స్ మాత్రమే, 85 పియర్స్ ఉన్నటువంటి ఒక పెద్ద బ్యారేజ్లో ఒక 2 పియర్స్కు రిపేర్లు రావాల్సిన పరిస్థితి ఏర్పడితే అవి రిపేర్లు చేయకుండా దానికి నువ్వు అట్లెట్లా జాతీయ హోదా ఇస్తా అని చెప్పని ఎకసెక్కాలు ఆడతాడు. జాతీయ హోదా ఇవన్నీ మంచిదైంది అనేటువంటి ఒక రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఇస్తే మంచిదట, ఇక్కడ ఇయ్యకపోతే కూడా మంచిదట అంటూ మాట్లాడితే ఇది కూడా తల్లిపాలు తాగి రొమ్ముగుదినట్టు కాదా? ఇది నయవంచన కాదా? ఇది దగా కాదా? ఇది మోసం కాదా? మీరు నాయకులై ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి పాల్పడడం అంటే మీ చిల్లర రాజకీయాల కోసం ఇవాళ ఈ ప్రాంతానికి విఘాతం కలిగించే విధంగా ఒక ప్రాజెక్టును రిపేర్ చేయించకుండా జాతీయ హోదా అట్లెట్లు ఇస్తారు అని చెప్పని నువ్వే మాట్లాడితే chandrababu నాయుడు ఏం మాట్లాడాలా? లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి ఒక bjp పెద్దలు ఏం మాట్లాడాలా? ఇది నయవంచన అనే ఒక విషయం వారు గుర్తుపెట్టుకోవాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. చాలాసార్లు చూస్తాం మనం కేంద్రంలో మంత్రులైనటువంటి ఒక లాలూ ప్రసాద్ యాదవ్, మమతా బెనర్జీ, లేకపోతే మన వెంకయ్య నాయుడు గారు, లేకపోతే మన బండారు దత్తాత్రేయ గారు, whenever they the ministers in the government of India, వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు ఎక్కువ నిధులు పట్టుకొచ్చుకుంటారు.
పర్టికులర్గా రైల్వే మినిస్టర్లు అయితే విపరీతమైన నిధులు, పట్టణ శాఖ మంత్రులు ఉంటే విపరీతమైన నిధులు పట్టుకొచ్చుకుంటారు. ఈ సన్నాసి ఆలోచన ఏంటంటే కాళేశ్వరం జాతీయ హోదా అడిగితే కూడా తప్పనేటువంటి ఒక రీతిలో ఒక భావదారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతూ ఇవాళ kcr గారి పైన కాళేశ్వరం పైన దాడి చేస్తున్నట్టుగా పరిస్థితి. వాళ్ళేమో వాళ్ళ రాష్ట్రాలు బాగుపరుచుకుంటారు, మీరేమో రాష్ట్రాలు అధోగతి పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పని అడుగుతా ఉన్నాను. ఇకపోతే ఒక రెండు ముఖ్య విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చేట ఒక ప్రయత్నం చేస్తున్నా. కాళేశ్వరం ఏటీఎం అని చెప్పని నరేంద్ర మోడీ గారు అన్నారు, మనకు కూడా ఎరికే అది. దాన్ని మళ్ళా అన్నాడు ఆయన. మరి revanth reddy ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాను కూడా అన్నాడు కదా. నరేంద్ర మోడీ గారు పలు సందర్భాలలో revanth reddy ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు అని చెప్పని అన్నాడా అనలేదా బండి సంజయ్ గారు? మీరు చెప్పండి. నరేంద్ర మోడీ గారు కాళేశ్వరం మీద అన్న మాట గుర్తొచ్చింది నీకు, revanth reddy మీద ఆర్ఆర్ ట్యాక్స్ అన్న మాట నీకు ఎందుకు గుర్తు రావట్లేదు బండి సంజయ్? ఇది ఎట్లా న్యాయం అయితే చెప్పండి. అంటే రేవంత్ రెడ్డికి రక్షకుడు నువ్వేమన్నా? revanth reddy రామచిలుకవా నువ్వేమన్నా? నువ్వేమన్నా షీల్డా రేవంత్ రెడ్డికి ఏమన్నా? ఒక్కసారి నేను రాత్రి నుంచి దోలాడుతా ఉన్నా, because when I making this statement I wanted to be little more authentic. ఎక్కడన్నా bjpకి చెందినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర నాయకత్వం revanth reddy పైన సిబిఐ విచారణ జరగాలనో ఈడీ విచారణ జరగాలనో revanth reddy చేస్తున్నట్టు అవినీతి పనుల పైన ఒక్క మాటన్నా ఎవరన్నా మాట్లాడినరా అని చెప్పని రాత్రంతా కూర్చొని దోలాడినా. ఏ టూల్స్ చూసినా, గూగుల్ చూసినా, ఇవి చూసినా, అవి చూసినా ఎక్కడా కనబడతలా. సిగ్గు ఎగ్గు లేదు. ఇప్పుడు ఈ బండి సంజయ్ గారికి కావచ్చు, ఇంకోళ్ళకి కావచ్చు. మోడీ అన్నాడు, ఆర్ఆర్ అన్నాడు, ఏటీఎం అన్నాడు. మరి మోడీ అన్న మాటలు నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? మోడీ విధానమే మా విధానం కాళేశ్వరం అంటున్నావు. మోడీ ఏమైనా రిపేర్ చేయొద్దు అంటున్నాడా? అట్లంటే ఒకవేళ కనుక కాళేశ్వరం రిపేర్ చేయొద్దని మోడీ అన్నా బండి సంజయ్ అన్నా తెలంగాణ గడ్డ మీద తిరిగాడేటువంటి ఒక నైతిక అర్హత ఇద్దరికి కోల్పోతారు. మరొకసారి ఏ ముఖం పెట్టుకొని మీరు కరీంనగర్ దగ్గర పోయి ఓట్లు అడుగుతారు, లేకపోతే మోడీ వచ్చి ఇక్కడ తెలంగాణలో ఏ రకంగా ప్రచారం చేస్తాడు?